దేవుడి ఫోటోలు ఏ దిక్కున ఉండాలో తెలుసా? నిత్యం పూజ చేసే చాలామందికి కూడా దేవుడి ఫోటోలు ఎటువైపు ఉండాలి, ఎలా ఉండాలి అనే విషయం తెలియదు. ఇంట్లో దేవుడి గదిలో ఉంచే చిత్రపటాల విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. వాస్తులో అన్నింటికంటే ముఖ్యమైన విషయం దిక్కు. ఏ దిక్కులో పెడుతున్నాం అనేది చాలా ముఖ్యం. ఆ దిక్కు ద్వారా పాజిటివ్ ఎనర్జీ లేదా నెగిటివ్ ఎనర్జీ అనేవి వస్తాయి. పూజ గదిని నిర్మించడానికి ఈశాన్యం వైపు మంచిది. ఈశాన్యం వైపు మాత్రమే పూజ గది ఉంచుకోవాలని గమనించండి. పిరమిడ్ లాంటి ఆకారంగా ఉండే మందిరాన్ని చాలామంది ఇళ్లలో చూసే ఉంటాం. అయితే ఇదే బెస్ట్ అని వాస్తు నిపుణులు అంటున్నారు. దీనివల్ల పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని చెప్పారు. మామూలుగా ఉండే గదుల్లో సీలింగ్ కంటే కూడా పూజ గది ఎంత తక్కువ సీలింగ్ ఉంటే అంత ప్రశాంతత ఉంటుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి పూజ గది నిర్మించుకునేటప్పుడు ఎంత తక్కువ సీలింగ్ ఉంటే అంత బెస్ట్. కనుక ఈ నియమాన్ని అందరూ పాటిస్తే చాలా మంచిది. దిక్కులు తర్వాత ప్లేస్మెంట్ చాలా ముఖ్యం. ఏ వైపు ఏ దేవుడి విగ్రహాలు పెడుతున్నారు అనేది చాలా అవసరం. అయితే ఒకే దేవుడి విగ్రహాలను ఎక్కువ పెట్టుకోకుండా ఒక్కో దేవుడి విగ్రహం ఒక్కొక్కటి ఉండేటట్టు చూసుకోండి. అలాగే వాటిని పెట్టేటప్పుడు ఒక దేవుడికి మరొక దేవుడికి మధ్య కాస్త స్పేస్ వదిలేయండి. అలానే వాటిని శుభ్రం చేస్తూ ఉండండి. విరిగిపోయిన దేవుడి విగ్రహాలను, పగిలిపోయిన దేవుడి విగ్రహాలను పూజ గదిలో అస్సలు పెట్టకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో నెగిటివిటీ పెరిగిపోతుంది. కాబట్టి ఎప్పుడు విరిగిపోయిన వాటిని, పగిలిపోయిన వాటిని పూజ గదిలో పెట్టవద్దు. ఏ దేవుడివి కూడా రెండేసి పటాలు ఉంచరాదు. నవగ్రహాల విగ్రహాలు, శనీశ్వరుని విగ్రహం, కులదైవం ఫోటోలు మూలలో ఉంచకూడదు. అదేవిధంగా కోపంగా చూస్తున్న శివుని చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ ఇంట్లో ఉంచరాదు. కాళికాదేవి ఫోటో ఇంట్లో అస్సలు ఉండకూడదు. కొందరి ఇంట్లో శివలింగాన్ని ఉంచుకుంటారు. ఇలా ఉంటే శివునికి నిత్యం అభిషేకం జరిపించాలని గుర్తుంచుకోండి. అసలు ఫోటోలు ఏ దిక్కున ఉంచాలి? సూర్య భగవాన్ని నమస్కరించేటప్పుడు తూర్పు తిరిగి నమస్కరిస్తాం. అదేవిధంగా ఆయన ఫోటోను ఇంట్లో తూర్పు వైపు ఉంచడం చాలా మంచిది. దేవతామూర్తుల విగ్రహాలు అన్నింటినీ కూడా ఇంట్లో తూర్పు వైపుగా ఆ చిత్రపటాలు పడమర వైపు చూస్తున్నట్లుగా పెట్టుకోవడం చాలా మంచిది.
అలా సాధ్యం కాకపోతే పడమర వైపు ఉంచి తూర్పు వైపు చూస్తున్నట్లుగా పెట్టుకోవాలి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణం వైపు ఏర్పాటు చేయకూడదు. లక్ష్మీదేవి ఫోటో దర్వాజాకు ఎదురుగా ఉంచడం మంచిది. ఇలా ఉంటే ఇంట్లోని ధనమంతా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని దర్వాజా పైన ఉంచకూడదు. అలా ఉంటే దరిద్రం సంక్రమిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లోని పూజాస్థలం చాలా ముఖ్యమైనది. వాస్తుశాస్త్రంలో దేవుని విగ్రహాలు, ఫోటోలు ఏ దిశలో ఉంచడం శ్రేయస్కరమో పేర్కొనడం జరిగింది. మరి దేవుడు విగ్రహాన్ని ఏ దిక్కున ఉంచితే మంచి జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తరాన గణేశుడు, ఈశాన్యంలో దుర్గామాత చిత్రాన్ని ఉంచడం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. దీని కారణంగా బుధుడు స్థానం సానుకూలంగా మారుతుంది. బుధ విగ్రహం అదృష్టానికి కేరాఫ్గా చెబుతారు. బుధుడి అనుగ్రహం కలిగితే విద్య, వ్యాపారాల్లో పురోగతి లభిస్తుంది. విష్ణువు, లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఈశాన్యంలో, సాయిబాబా ఫోటోని వాయువ్య దిశలో ఉంచాలి. విష్ణువు, సాయిబాబాలు బృహస్పతిని పెంచుతారు. దీని కారణంగా జ్ఞానంతో పాటు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. హనుమంతుని చిత్రపటాన్ని ఆగ్నేయంలో ఉంచాలి. దీంతో బలం పెరిగి ఆనందం పెరుగుతుంది. చంద్రుడు, శుక్రుడు శక్తిని పెంచే ఈశాన్య భాగంలో రాధాకృష్ణుడి చిత్రపటాన్ని ఉంచాలి. దీంతో ఆనందం, శాంతి పెరుగుతాయి. శివుడు, పార్వతీదేవి విగ్రహం లేదా ఫోటో ఈశాన్య దిశలో ఉంచాలి. ఇలా చేయడం వలన చంద్రుని శక్తి పెరిగి ఇంట్లో సంతోషం పెరుగుతుంది. దేవుళ్లకు సంబంధించి చిన్న చిన్న విషయాల్లో ఎన్నో సందేహాలు ఉంటాయి. ముఖ్యంగా దేవుడిని రూమ్లో, ఇంట్లో దిష్టి కోసం పెట్టే ఫోటోలు, విగ్రహాలకు సంబంధించి ఎన్నో డౌట్స్ ఉంటాయి. ఎలాంటి డౌట్స్ అంటే ఇంట్లో ఏ ఫోటోలు ఉండాలి, ఏమి ఉండకూడదు, ఇలాంటి సందేహాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూర్య భగవానుడి ఫోటో ఇంట్లో పెట్టకూడదు. ఎందుకంటే సూర్యుడు ప్రత్యక్షంగా కనిపిస్తాడు కాబట్టి నేరుగా నమస్కరించాలి. చేతిలో పిల్లన గ్రోవి ఉన్న కృష్ణుడు విగ్రహం ఇంట్లో ఉంచకూడదు. కృష్ణుడి విగ్రహం ఆవుతో ఉన్న ఫోటో కానీ, చిన్న పరిమాణంలో ఉన్న విగ్రహం కానీ ఇంట్లో ఉంచుకోవచ్చు. కాళికాదేవి, ప్రత్యంగిరాదేవి ఫోటోలు అస్సలు ఇంట్లో పెట్టుకోవద్దని పురాణాలు చెబుతున్నాయి. పూజ గది విడిగా లేనట్లయితే పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని ఇంట్లో పెట్టుకోకూడదు.
ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామి ఫోటో లేదా విగ్రహం ఇంట్లో ఉంచకూడదు. లక్ష్మీ నరసింహ, యోగ నరసింహ, ప్రహ్లాద అనుగ్రహ నరసింహస్వామి ఫోటో పెట్టుకొని పూజ చేయవచ్చు. లక్ష్మీదేవి విగ్రహం ముందు లేదా ఫోటో ముందు కానీ ఒక చిన్న గిన్నెలో, అంటే వెండి గిన్నె అయితే ఇంకా మంచిది, అందులో కొన్ని బియ్యం గవ్వలు వేసి ఉంచడం చాలా మంచిది. ఇంటి గుమ్మానికి దిష్టి కోసం రాక్షసుల ఫోటోలు పెట్టవద్దు. ఇలాంటి ఫోటోలు పెడితే ఇంటి యజమాని తరచూ అనారోగ్యానికి గురవుతారు. వినాయకుడి ఫోటో లేదా దిష్టి యంత్రం ఫోటో కానీ పెట్టాలి. ఇంట్లో నటరాజస్వామి విగ్రహాన్ని పెట్టుకోకూడదు. నాట్యం నేర్పే ప్రదేశంలో నిత్యం నాట్య నివేదన జరుగుతుంది కాబట్టి అక్కడ ఉంచడంలో తప్పు లేదు. ఇంట్లో విగ్రహాలు పెట్టేవారు విగ్రహాలు చిన్న సైజులో ఉండేలా చూసుకోవాలి. పెద్దగా ఉంటే మహా నివేదన తప్పనిసరి. అభిషేకం అలాగే పూజ లేకుండా అస్సలు ఉండవద్దు. నిత్యం పూజలో ఉన్న విగ్రహాలు పూజ గది నుండి తీసివేయాలనుకుంటే గుడిలో పెట్టడం మంచిది. ఇంట్లో పూజించే వినాయకుడి విగ్రహంలో తొండం ఎడమవైపున ఉండాలి. విద్యాలయాలు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో ఉండే విగ్రహానికి తొండం కుడివైపున ఉండాలి. వ్యాపారం చేసే ప్రాంతంలో నిలబడి ఉన్న వినాయకుడు ఉంటే మంచిది. పూజ తర్వాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యం పూజ అయిన వెంటనే తీసేసి ప్రసాదంగా స్వీకరించడం మంచిది. మీరు చేసిన పూజకు దేవుడు అనుగ్రహాన్ని ప్రసాదము రూపంలో స్వీకరించారని అర్థం. ఇక ఇంట్లో ఉండే ఫోటోల్లో లక్ష్మీదేవి నిల్చొని ఉన్నట్లుగా ఉండకూడదు. లక్ష్మీదేవి పచ్చరంగు చీరతో అటు ఇటు ఏనుగులు ఉన్న ఫోటోకి గృహస్థులు పూజించడం మంచిది. పూజ గదిలో ఎంత ఖరీదైన విగ్రహాలు ఉంచినా పూజ గదిలో గోడకు పసుపు రాసి పసుపు మధ్యలో గౌరీ కుంకుమ పెట్టడం మర్చిపోవద్దు. చనిపోయిన వారి ఫోటోలు ఇంట్లో ఎక్కడ పెట్టాలి అనేది తెలుసుకుందాం. చనిపోయిన వారు దేవతలతో సమానం. వారికి కూడా నిత్యం పూజలు చేయవచ్చు. కానీ వారి ఫోటోలు దేవతల పక్కనే ఉంచకూడదు. వీరి ఫోటోలను దక్షిణం వైపు మాత్రమే ఉంచాలి. అంటే ఉత్తరం వైపు చూస్తున్నట్లుగా పెట్టాలి. ఇతర ఏ దిక్కున కూడా వీరి ఫోటోలు పెట్టరాదు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.